ప్రతి ఒక్కరి జీవితంలో భక్తి అనేది చాలా అవసరం. కొంతమంది నిజమైన భక్తిని చేస్తుంటారు, మరికొంతమంది భక్తిని చేస్తున్నాములే అనుకుంటూ భక్తిని చేస్తుంటారు. అసలు భక్తి అంటే ఏమిటి, మన భక్తి ఎలా ఉండాలి అనే ప్రశ్నలకు సమాధానాన్ని ఈరోజు తెలుసుకుందాం. మొదటిగా భక్తి అంటే ఏమిటి? భక్తి అంటే భగవంతుని ఎడల ఆసక్తి. మొదటి అక్షరాన్ని చివరి అక్షరాన్ని దగ్గరకు చేరిస్తే అది భక్తి అవుతుంది. ఒక వ్యక్తి తాను నమ్మే దేవుని ఎడల ఆసక్తి, ప్రేమను కలిగి ఉండడం. మన భక్తి ఎలా ఉండాలి? మన భక్తి ఎలా ఉండాలో 4 విషయాలను చూద్దాం. మొదటిగా మన భక్తి నిష్కలంకముగా ఉండాలి. యాకోబు 1వ అధ్యాయం 27వ వచనంలో తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమునైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్రును వారి ఇబ్బందులలో పరామర్శించుటయు ఇహలోక మాలిన్యము తన కంటకుండా తన్ను తాను కాపాడుకొనుటయే. ఈ వచనం ప్రకారం చూస్తే మన భక్తి నిష్కలంకముగా ఉండాలి, అంటే కలంకము లేనిదిగా ఉండాలి. రెండవదిగా మన భక్తి శక్తి కలిగిన భక్తిగా ఉండాలి. యోబు 4వ అధ్యాయం 6వ వచనంలో చూస్తే, నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా? నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారము కాదా? ఇక్కడ ఎలిఫాజు యోబుకు ప్రత్యుత్తరం ఇస్తూ నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా అంటూ ప్రశ్నిస్తున్నాడు. మన భక్తి శక్తి, ధైర్యాన్ని మనకు కలిగించాలి. అంటే మన భక్తి శక్తి కలిగినదిగా ఉండాలి. మూడవదిగా సంతుష్టి సహితమైన దైవభక్తిని కలిగి ఉండాలి. సంతుష్టి సహితమైన భక్తి గొప్ప లాభ సాధనం. ఈ లాభము బౌద్ధికం కాదు, ఆత్మ సంబంధమైనది. ఒకరికున్న దురాశ వాణ్ణి పేదరికంలోకి నెట్టివేస్తే, మరొకరికున్న సంతృప్తి వాణ్ణి ఐశ్వర్యవంతుని చేస్తుంది. నాలుగవదిగా మనము ప్రేమ కలిగిన భక్తిని కలిగి ఉండాలి. 2వ పేతురు 1వ అధ్యాయం 7వ వచనంలో చూస్తే, భక్తి యందు సహోదర ప్రేమను, సహోదర ప్రేమ యందు దయను అమర్చుకొనుడి. 1వ యోహాను 4వ అధ్యాయం 20వ వచనంలో చూస్తే, ఎవడైనను నేను దేవుణ్ణి ప్రేమించుచున్నానని చెప్పి తన సహోదరుని ద్వేషించిన ఎడల అతడు అబద్ధికుడగును. తాను చూచిన తన సహోదరుని ప్రేమింపని వాడు తాను చూడని దేవుణ్ణి ప్రేమింపలేడు అని ఇక్కడ తెలియజేస్తుంది. ఈ వాక్యం ప్రకారం మనం ప్రేమ కలిగిన భక్తిని కొనసాగించాలి. ఈ విధంగా మన భక్తి ఎలా ఉండాలో 4 విషయాలను చూసాం. 1, మన భక్తి నిష్కలంకముగా ఉండాలి. 2, శక్తి కలిగిన భక్తిగా ఉండాలి. 3, సంతుష్టి సహితమైన దైవభక్తి కలిగి ఉండాలి. 4, ప్రేమ కలిగిన భక్తిగా ఉండాలి.